మొదట్లో ఆ సినిమాకు థియేటర్లే దొరకలేదు. కానీ మూవీ విడుదలైన తర్వాత సీన్ మారింది. పెద్ద సినిమాను వెనక్కి నెట్టుతూ Hanuman Movie దూసుకెళ్లింది. Box Office వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఈ సినిమా విడుదలై 24 రోజులైంది. ఇప్పటికీ ఈ మూవీ థియేటర్లలో ప్రదర్శిస్తున్నారు. ఈ సినిమా 23వ రోజు వరకు తెలంగాణ, ఏపీలో కలిపి 141 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు తెలుస్తుంది. ఇతర భాషలు, ఓవర్సీస్ మొత్తం కలిపి హనుమాన్ 277 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు సమాచారం. హనుమాన్ 24వ రోజు సండే వచ్చింది. దీంతో ఆ రోజు హనుమాన్ కలెక్షన్లు పెరిగాయి. ఈ మూవీ సండే ఒక్కరోజు 1.6 కోట్లు వసూలు చేసింది. మొత్తంగా 3 కోట్లు రాబట్టింది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో సండే వరకు 142 కోట్లు కలెక్ట్ చేసింది. మొత్తానికి Hanuman Movie కలెక్షన్లు 280 కోట్లను తాకినట్లు తెలుస్తుంది. ఈ మూవీ త్వరలో 300 కోట్ల మార్కును దాటేసే అవకాశం కూడా ఉంది. హనుమాన్ 92 ఏళ్ల Tollywood ప్రస్థానంలో all time Sankranti blockbuster record సృష్టించింది. దర్శకుడు ప్రశాంత్ వర్మ హనుమాన్ మూవీకి సీక్వెల్గా జై హనుమాన్ తెరకెక్కించబోతున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. జై హనుమాన్లో కూడా తేజ సజ్జా నటించనున్నాడు. ప్రధాన పాత్ర రాముడి క్యారెక్టర్కు ప్రముఖ హీరోను తీసుకునే అవకాశం ఉంది. ఈ మూవీకి 280 కోట్లు వచ్చినా సినిమా చేసినందుకు Director Prashant Varma కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారట. ఇక తేజ సజ్జా కూడా కోటి రూపాయల పారితోషికం తీసుకున్నారని తెలిసిందే. సినిమా అనుకున్న దానికంటే బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నిర్మాత నిరంజన్ రెడ్డి దర్శకుడు, హీరో రెమ్యునరేషన్ పెంచినట్లు తెలుస్తుంది. తేజ సజ్జాకు 5 కోట్లు, దర్శకుడు ప్రశాంత్ వర్మకు 6 కోట్లు ఇచ్చినట్లు Tollywood టాక్. ఈ మూవీ యూనిట్ అయోధ్య రామ మందిరానికి కూడా భారీగానే విరాళం ఇచ్చింది. టికెట్పై 5 రూపాయలు రాముల వారికి సమర్పించింది.